హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు రిషి హ్యాండ్లూమ్స్లో ఉన్నానండి. సో ఇంతకుముందు కూడా మనకి మంచి ఆఫర్స్ ఇచ్చారు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు తెప్పించారు కదా. ఈసారి ఏంటంటే మంగళగిరి హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, కుప్పడం పట్టు చీరలు ఉన్నాయి, లైట్ వెయిట్ ఉప్పాడ చీరలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చాలా ఉన్నాయిలేండి వెరైటీస్ అయితే. అయితే ఈసారి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో మురళి.
అక్క.
శబరికి వెళ్ళేసి వచ్చావు, అయిపోయింది.
అయిపోయింది అక్క.
అయితే ఇప్పుడు ఈసారి ఎలాంటి కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి?
ఇప్పుడు మంగళగిరి కుప్పడం ఉన్నాయి అక్క, ఉప్పాడ కూడా ఉన్నాయి, ఇంకా అట్లానే వింటేజ్లో సెమీ పట్టు కూడా ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తాను. ఈ ఆఫర్స్ ఏంటంటే ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటాయి, ఎందుకంటే చాలా తక్కువలో ఇస్తున్నాము.
3 డేస్.
ఇప్పుడు ఈ మంగళగిరి శారీ ఉంది, బయట అయితే మనకి 2500, మనమైతే జస్ట్ 1300కి ఇస్తున్నాం.
అవునా?
అవునక్క.
సో మంగళగిరితో స్టార్ట్ చేద్దాం వీడియో.
అవునక్క.
అది కూడా కాంట్రాస్ట్ బార్డర్ మళ్ళీ.
అవునక్క, మామూలుగా అయితే అందరూ ఇచ్చేది సెల్ఫ్లో ఉంది, ఇది మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్టే. కలర్ కూడా బాగుంది ఇది, లెమన్ ఎల్లో.
అవునక్క.
లెమన్ ఎల్లోకి కల్నేతలో గ్రీన్ లాగా, అంటే బ్లూ గ్రీన్ మిక్స్ అయిన కలర్ ఇది.
అవునక్క. అవునక్క. ఇవన్నీ కలర్స్ అక్క. అందులో
పైన వైపు చిన్న బార్డర్ ఉంది, ఒక 1 ఇంచ్ బార్డర్, కింద వైపు మీడియం బార్డర్ ఇచ్చారు. యాంటిక్ జరీ ఉందండి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయక్క, ఒక 20 కలర్స్ దాకా.
Off white.
ఇది ఆఫ్ వైట్. ఎక్కడ కూడా ఈ ప్రైస్ అయితే ఇవ్వలేదు అక్క ఇంతవరకు. బయట అయితే 2500 అలా ఉంది. మనమైతే బెస్ట్ ఆఫర్ ఈ 3 డేస్లో మాత్రమే ఇస్తున్నాము.
ఓకే, కలర్స్ చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఆఫ్ అంటే వైట్కి పింక్ ఇచ్చారు. ఇది లైట్ పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీన్. ఇది సపోటా కలర్. ఇవి అయితే ఫస్ట్ టైం అనుకుంటా అట్లాంటి కలర్స్ రావడం మంగళగిరిలో.
అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ లైట్ కలర్స్ అన్నీ వచ్చాయి ఇప్పుడు.
అయితే ఇప్పుడు బయట అయితే 2500 అట్లా సేల్ చేస్తున్నారు కదా.
100% అక్క. ఇంకోటి ఏంటంటే క్వాలిటీ కూడా డైరెక్ట్ షాప్కి వచ్చి విజిట్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. అవును,
అవును.
చూసి మరీ తీసేసుకోండి, చాలా బాగున్నాయండి. అయితే మనం ఇచ్చే ఆఫర్ ఏంటి ఇప్పుడు?
రాలేని వాళ్ళు మాత్రం అదే 1300 ఇస్తున్నామా, 1299 అక్క.
1300, 1299, 1 రూపీ తక్కువే.
అంతే అక్క.
మరి షిప్పింగ్ సంగతి ఏంటంటావు?
Free shipping అక్క.
సూపర్. 1299 రూపీస్ Free shipping అండి.
మీరు నిజంగా ఒక్కసారి రండి, వస్తే ఏంటి అంటే దూరంగా ఉంటే ఇంకా ఆన్లైన్లో తీసేసుకోండి, నో ప్రాబ్లం. కానీ ఆన్లైన్లో తీసుకున్నా కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అలాంటి చీరలు ఇవైతే. Free shipping దాంతో
డైరెక్ట్గా వస్తే ఒకటి తీసుకునే వాళ్ళు రెండు అయితే 100% తీసుకుంటారు.
ఖచ్చితంగా తీసుకుంటారు. మరి క్వాంటిటీ ఉందా? ఎందుకంటే ఇంత మంచి చీరలు అంత తక్కువ ప్రైస్.
ఉంది ఉంది అక్క.
3 డేస్ offer అంటున్నారు. కాకపోతే లాస్ట్ టైము ఏవో చీరలు హిట్ అయిపోయినాయి మనకి, చాలా తొందరగా అయిపోయినాయి అవి.
ఉప్పాడ అక్క, 1 అవర్లో అయిపోయాయి.
అయిపోయినాయి. సో అట్లనే ఇవి కూడా ఏమైనా అయిపోతాయని డౌట్ వస్తుంది.
ప్రజెంట్ అయితే ఒక 100 శారీస్ అయితే ఉన్నాయి అక్క. అందుకే 3 డేస్ అని చెప్తున్నా. ఇవన్నీ అక్క.
ఇంకా స్టోర్కి వచ్చే వాళ్ళ కోసం అడ్రస్ ఒకసారి చెప్తానండి. అంబర్పేటలో ఉంటుంది అనమాట.
మనకి గూగుల్ మ్యాప్లో కూడా ఉంది అక్క, ఋషి హ్యాండ్లూమ్స్ బాగా అంబర్పేట అని టైప్ చేస్తే కరెక్ట్ లొకేషన్ వస్తుంది.
ఆహా, ఋషి హ్యాండ్లూమ్స్ బాగ్ అంబర్పేట అని టైప్ చేసేసేయండి. ఇప్పుడు ఇవి
ఇవి ఉప్పాడ అక్క, లైట్ వెయిట్లో మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది అక్క.
ఇది బ్లౌజ్ అట్లా కాంట్రాస్ట్.
ఈ బూటా కూడా మనకి శారీ మొత్తం వస్తుంది. ఇవి మనకి మార్కెట్లో అయితే 25 అలా ఉన్నాయి అక్క.
ఒకసారి టర్న్ చేసి చూపిద్దాం, ఎందుకంటే కొంచెం
ఇవి మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే 1399.
ఇవి కూడా 1399, 1399 రూపీస్ అండి.
ఎస్,
ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగ్ ఏనా?
Free shipping అక్క. బట్ ఏంటంటే 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
ఆహా, ఓకే, 3 డేస్ వరకు మాత్రమే అండి. కానీ ఎంత బాగున్నాయో ట్రెడిషనల్గా. అసలు ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడే అండి. అయితే ఏమవుతుందంటే సీజన్ లేదు, ఇప్పుడు ఏం లేవు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకేం కొనొద్దు అనుకుంటాం కదా. మీరేమో ఇట్లాంటి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు, ఇంకేం చేయాలో అర్థం కాదు, కొనాలని మళ్ళీ టెంప్ట్ అయిపోతాము, కష్టం.
అంటే తీసి పెట్టుకుంటే ఉంటాయి కదా అక్క మ్యారేజ్.
అదే మీరు ఇట్లా చెప్తారు కదా, ఇంట్లో వాళ్ళు అట్లా వినాలి కదా. సో చూడండి, ఇంకా ఆఫర్ అయితే సూపర్ ఉందండి నిజంగానే. సంక్రాంతికో, న్యూ ఇయర్కో, christmas
ఇప్పుడు పెట్టడానికైనా కానీ ఇవి సూపర్ అక్క. ఇవి ఈ ప్రైస్లో అంటే ఎవరు ఇవ్వలేరు.
ఇవ్వలేరు. అండ్ ఖచ్చితంగా రండి మీరు, ఒక్కసారి తెలుస్తుందండి ఏంటి అంటే నిజమా కాదా అని కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది కదా.
100% ఇక్కడికి వస్తే మీకు కూడా క్లాత్ కూడా చూడొచ్చు.
చూడొచ్చు, నిజంగా చూద్దామని వచ్చినా పక్కా కొంటారు. అలా ఉన్నాయి చీరలు అయితే. కొన్ని అయితే కలనేతలు ఇలా టర్న్ చేసినప్పుడు ఒక కలర్లా ఉంది, ఫోల్డ్ చేస్తున్నప్పుడు ఒక కలర్లా కనబడుతుంది. కలనేతలు వచ్చాయి కొన్ని చీరలు. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఉన్నాయి. కొన్ని సిల్వర్ జరీతో మొత్తం ఉన్నాయి చూడండి.
ఇవన్నీ అక్క.
1399.
అవునక్క.
ఓకే, నెక్స్ట్ వెరైటీ ఏంటి అసలు?
నెక్స్ట్ వచ్చేసి కుప్పడం అంట.
కుప్పడం. ఓకే, కుప్పడం కూడా బాగా నచ్చాయి ఇంతకుముందు, ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయి అనుకుంటా.
అప్పుడు వింటేజ్ స్టైల్ అక్క, ఇప్పుడు బుటా స్టైల్.
ఆహా,
ఇలా పళ్ళు 1 మీటర్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇది డైమండ్ బుట్ట ఇచ్చారు ఇందులో, బార్డర్ కూడా గ్రాండ్గా ఉంది.
అవునక్క.
అంటే కలెక్షన్ కూడా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ సెట్ అయ్యేలాగా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇందులో కూడా చాలానే కలర్స్ ఉన్నట్టున్నాయి, చూద్దాం ఒకసారి. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి, ఇన్ కేస్ పర్టికులర్గా ఇదే కలర్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం చూపించడానికి బాగుంటుందండి. చాలామంది రెగ్యులర్గా ఇక్కడ నుంచి కొంటూనే ఉంటారు. సో ఫస్ట్ టైం ట్రై చేయాలి అన్న వాళ్ళు కూడా మీకు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. ఈ చీరలకి సంబంధించిన పిక్స్ అవి కావాలన్నా కూడా మీకు సెండ్ చేస్తారు. బాగుంది కదా ఇది, ఆఫ్ వైట్ మెరూన్.
christmas కూడా సెట్ అవుతుంది అక్క.
అవును, christmas తీసుకోవాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చే ఫెస్టివల్ అయితే అదే క్రిస్మసే.
christmas offers.
christmas కూడా చాలా మంది గిఫ్టింగ్ పర్పస్ తీసుకుంటారు కదా చీరలు.
అంటే నెక్స్ట్ వీక్ అక్క christmas ఆఫర్స్,
ఆహా, అవి వేరే, కాకపోతే తీసుకోవచ్చు అని చెప్తున్నాను.
అవి వేరే.
బాగున్నాయి కదా.
తీసుకోవచ్చు 100%. ఇవి తీసుకోవచ్చు, అవి తీసుకోవచ్చు. ఇవైతే 3 డేస్ మాత్రమే ఉంటాయి.
అదే అదే, ఈ కలర్ కూడా బాగుంది, సీ గ్రీన్.
ఇంకా ఉన్నాయక్క, ఇవి అన్ని వీడియోలో చూపిలేం కాబట్టి
సో అది ఇంకేమైనా వీడియో కాల్ అట్లా కావాలంటే, ఇవైతే ఇంకా క్లారిటీగానే ఓపెన్ చేశారు కదా. ఇన్ కేస్ మళ్ళీ మీరు చూసుకోవాలి వీడియో కాల్లో అంటే కూడా కన్ఫ్యూజ్ అయ్యాము అనుకుంటే చూసేసుకోవచ్చు.
మేము ఫొటోస్ పంపిస్తాము, వాళ్ళని రిటర్న్ ఫార్వర్డ్ చేస్తే ఆ శారీ కూడా వీడియో కాల్లో అయినా చూపిస్తాము.
అదే అదే, ఏ చీర కావాలో పర్టికులర్గా అది కావాలంటే చూపిస్తారు.
ఇవన్నీ అక్క 25 Free shipping.
25. ఈ చీరలు ఏంటో కొత్తగా ఉన్నాయి,
ఇవి వింటేజ్ అక్క,
వింటేజ్.
1 మీటర్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్.
ఓకే, పర్పుల్ కాంబినేషన్.
మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం లైన్స్ వస్తుంది, బుటా కూడా మీనా బుటా వస్తుంది.
బాటిల్ గ్రీనా ఇది? బాటిల్ గ్రీనే కళ్ళైతలో ఉంది.
అవునక్క, అంటే డబల్ షేడ్ ఇది,
ఇది మధ్యలో ఫ్లవర్ బంచెస్ వచ్చాయి, ఇక్కడ కూడా gap border.
Gap border vintage style వచ్చాయి. ఇవి 4-5 ఉన్నాయి అక్క మార్కెట్లో. మనమైతే జస్ట్ 2500 విత్ Free shipping ఇస్తున్నాము.
కొత్తగా ఉన్నాయి చూడండి ఇవి కూడా. 2500 Free shipping.
అవునక్క,
అసలు ఆ సన్నగా జరీ లైన్స్ వచ్చాయండి. అంటే కొంచెం దూరం నుంచి చూస్తే లేదేమో అన్నట్టుగా కనబడుతుందేమో, చాలా సన్న సన్నగా దగ్గర దగ్గరగా ఉన్నాయి.
డబల్ షేడ్ ఇది.
కొత్త డిజైన్స్ అంటే మనకి వింటేజ్లోనే బడ్జెట్ రేంజ్ ఇది.
అవునక్క, ఇది కూడా డబల్ షేడ్, డబల్ షేడ్ ఎక్కువ వచ్చాయి. ఇది కూడా మనకి ఎల్లోకి పింక్ కలర్ డబల్ షేడే.
ఎక్కువ.
ఈ గ్రీన్ కూడా డబల్ షేడే.
ఇప్పుడు ఇవి సెమీయా ఎలా?
సెమీ అక్క.
కానీ బాగున్నాయి.
ఇవన్నీ అక్క.
2500.
అవునక్క.
ఓకే, ఈ కలర్ డార్క్ ఉంది కదా.
నెక్స్ట్ వచ్చేసి వింటేజ్లోనే లైట్ వెయిట్ అక్క ఇవి.
ఎంత బాగుందో ఇదైతే.
పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెక్స్ వస్తాయి, బుటా వస్తుంది.
ఇలాగేనా? ఆహా,
బార్డర్లో కూడా మనకి పికాక్ బుటా వస్తుంది.
ఇది చూడండి ఎంత బాగుందో బార్డర్లో పికాక్. ఒకసారి టర్న్ చేద్దాం. మొత్తం చీర అంతా ఇట్లాగే వచ్చింది
సేమ్ అక్క, ఈ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుంది.
ఎండింగ్ వరకు. ఓకే,
ఇవి మార్కెట్లో అయితే 5500 అక్క. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే 35.
3500.
అవునక్క.
ఉప్పాడ కదా ఇది?
అవునక్క.
ఉప్పాడ చీరలు. అరే ఇది బార్డర్స్ వేరున్నాయి.
ఇవి స్మాల్ చెక్స్ అందులోనే. సేమ్ ప్రైజే అక్క.
ఆహాహా, అంటే చిన్న చిన్న బార్డర్ అండి ఇవి. ఇప్పుడు చూసేవి సేమ్ ఈక్వల్ బార్డర్స్ అనమాట, రెండు వైపులా ఈక్వల్గా ఉన్నాయి.
అవునక్క. అవి కూడా ఉన్నాయి.
రెండు కలర్ చార్ట్స్ ఉన్నట్టున్నాయి. ఫస్ట్ చూసిన డిజైన్లో ఇది. దీంట్లో మటుకు ఏంటంటే పైన బార్డర్ ఒక 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింద వైపు పెద్ద బార్డర్.
ఇట్లా
ఇట్లా 2 డిజైన్సా ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
2 డిజైన్స్ అక్క.
ఇవి ఈక్వల్ బార్డర్ వెరైటీ అండి.
మనకు చెక్స్ కూడా చిన్న చెక్స్ వస్తాయి.
ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ ఎంత?
35 అక్క.
3500 రూపీస్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ మంచి ఉప్పాడ పట్టు చీరలు. ఇది ఇంకొక డిజైన్.
ఇంకా ఇట్లా వస్తుంది.
సో ఇట్లా డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్కి కలర్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి వింటేజ్లోనే బెంటెక్స్ బార్డర్ అక్క.
వింటేజ్ కలెక్షన్లో బెంటెక్స్ బార్డర్,
ఇది కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది.
ఇట్లాంటి బార్డర్
ఈ పళ్ళు 2 సైడ్ సేమ్ ఇట్లా Bentex border.
Same border.
All over sari checks with buta వస్తుంది.
ఆహా,
ఇవి వచ్చేసి మార్కెట్లో 4-5 ఉన్నాయక్క. మనమైతే 3100కి ఇస్తున్నాం.
3100.
అవునక్క.
ఓకే.
ఇవి కూడా కలర్ చార్ట్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్.
ఇలాంటి బార్డర్ కూడా చాలామంది ఇష్టపడతారండి. సో
మెయిన్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి అక్క ఇవి.
ఇంక లైట్ వెయిట్ చీరలు ఎప్పటికీ రన్నింగ్లోనే ఉంటాయి. ఎప్పుడు కట్టుకున్నా అంటే డిజైన్ మారింది, బోర్ కొట్టింది అనిపించదండి. లైట్ వెయిట్ లైట్ వెయిటే. ఇంకా
ఇట్లా.
31 ప్రైస్.
అవునక్క.
ఇంకొక కొత్త వెరైటీ వచ్చినట్టుందండి, అది కూడా చూద్దాం. ఇంకా కలర్ చూడండి, లైట్ ఆరెంజ్ the.
Kanchi పట్టులోనే మనకి వస్తుంది. అంటే ఇప్పుడు బ్రొకెట్ వస్తుంది కదా శారీ మొత్తం, మ్యారేజ్ అంటే 10,000, 20,000 అలా. అందులోనే కడ్డీ బార్డర్ వచ్చింది అక్క.
ఓకే, టిష్యూ.
టిష్యూ ఇలా 1 మీటర్.
కంచి పట్టులో టిష్యూ శారీస్ అండి ఇవి.
అవునక్క.
చాలా రన్నింగ్ ఇవి.
ఈ బ్లౌజ్.
బ్లౌజ్
ఇవి మార్కెట్లో అయితే మనకి 5500 ఉన్నాయి.
మధ్యలో
మనం ఇప్పుడైతే ఈ 3 డేస్ ఆఫర్లో జస్ట్ 3200కి ఇస్తున్నాం.
3002, 32?
అవునక్క.
ఆహా, 3200లో ఇస్తున్నారండి. అసలు ఎంత బాగున్నాయో ఇవైతే.
అది కూడా ఇది పక్కా హ్యాండ్లూమ్ అక్క.
ఆహా, ప్యూర్ శారీస్ అండి, 3200 రూపీస్. కలర్ చార్ట్ చాలా బాగుంది. మధ్యలో కూడా బూటాస్ ఉన్నాయి, చిన్న చిన్న మీనాకారి ఇచ్చారు. ఇవి మనకి వీడియోలో లైట్ కలర్స్ కాబట్టి, టిష్యూ కాబట్టి అంతగా తెలియకపోయినా కూడా రియల్గా మంచి పేస్టల్ కలర్ చార్ట్ బాగుంది.
Sky blue.
3 days మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ తెలుసుకోండి.
ఈ కలర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
ఇది కూడా బాగుంది.
ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయి అక్క.
లైట్ పింక్, అసలు ఆ కాంట్రాస్ట్ మళ్ళీ గోటా బార్డర్ ఇచ్చారు కదా, దానివల్ల ఇంకా బాగా కనబడుతుంది ఆ చీర అనేది. లైట్ ప్యారెట్ గ్రీన్ చూడండి, ఇంకో కలర్. సో కొత్త వెరైటీ అండి ప్యూర్లో, 3200 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అక్క.
కాటన్సా?
ఇది 2 సైడ్స్ సేమ్ బార్డర్.
ఇది బార్డర్.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు.
ఆ 1 ఇంచ్ బార్డర్ అయినా చిన్న జరీ బార్డర్.
అవునక్క. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది.
బ్లౌజ్ ఉంటుందా?
ఉంటుంది అక్క.
రన్నింగ్ రన్నింగ్ కాంట్రాస్ట్ ఉంది కదా, చిన్న బూటా వచ్చి ఇచ్చారు.
రన్నింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ వచ్చింది అక్క. అందులో బుటా వచ్చింది. ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో 1400 ఉన్నాయి. మనమైతే జస్ట్ 900కి ఇస్తున్నాం.
900 రూపీస్. ఇవి కూడా ఎవరైనా కట్టేసుకోవచ్చు అండి. ఆ చిన్న బార్డర్ ఉంది కదా, బాగా అనిపిస్తుంది. పళ్ళు బ్లౌజ్ అనేది మంచిగా ఇచ్చారు. చీర ప్లెయిన్ తీసుకున్నారు కదా.
బ్రౌన్ కలర్, ఈ కలర్ చూడండి. ఇది జరీ బార్డర్ కాకుండా మనకి
సాటిన్ బార్డర్ వచ్చింది.
కాపర్ జరీ బార్డర్ వచ్చింది. ఒక్కొక్క చీరకి ఒక్కొక్కలాగా. Maroon.
Just 900 అక్క ఇది.
900 rupees.
Free shipping.
So చూసారు కదా, ఇవన్నమాట ఈ సారీ రిషి హ్యాండ్లూమ్స్ నుంచి కలెక్షన్. అండ్ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయండి. బెస్ట్ ఆప్షన్, మీరు ఒక్కసారి స్టోర్కి రండి, వచ్చి కలెక్షన్ ఏంటి, డిజైన్స్ ఏంటి అన్నీ చూసేసుకోవచ్చు. ఎందుకంటే మీకు నచ్చితే చీరలు కొంటారు, ఇంకో 10 మందికి రిఫర్ చేస్తారు. సో వీలున్న వాళ్ళు మాత్రం ఒకసారి వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.